అపూర్వ కలయికకు అరుదైన వేదికగా నిలిచిన బాలికల ఉన్నత పాఠశాల. సాధారణంగా మనం ఈ మధ్య తరచూ చూస్తూనే ఉన్నాం gettogether పార్టీలు, కానీ నేడు జరిగిన ఓ అపురూప ఘట్టం ప్రత్యేకం. మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీలోని బాలికల ఉన్నత పాఠశాల అపూర్వ కలయికకు వేదిక అయింది. 32 సంవత్సరాల క్రితం ఇక్కడ చదివే ప్రయోజకులు అయిన అప్పటి పూర్వ విద్యార్థులు నేడు ఇక్కడ ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమం నిర్వహించారు. ఈ సమ్మేళనానికి అప్పటి ఉపాధ్యాయులు, ఉపాధ్యాయురాలను ప్రత్యేకంగా ఆహ్వానించి పాఠశాల ముఖద్వారం నుండి సాదరంగా ఆహ్వానించి పూలు చల్లుకుంటూ బ్యాండుతో స్వాగతం పలుకుతూ వారికి శాల్వా బహుకరించి సన్మానించారు. తదనంతరం ఆటపాటలతో అలరించి అలనాటి రోజులను నెమరు వేసుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇన్ని సంవత్సరాల తర్వాత ఇక్కడ కలుసుకోవడం ఎంతో ఆనందాన్ని ఇస్తుందని అన్నారు. ఆనాటి మధుర జ్ఞాపకాలను నెమరు వేసుకునే అపురూపమైన ఘట్టం ఇదని అన్నారు.
10th క్లాస్లో మేము ప్రేయర్ బ్యాచ్. శుభం భవతు కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతి నమోస్తుతే. అమ్మాయి welcome dance చేయడానికి స్టేజ్ మీదకి వస్తారు.
చూపుపడు సురగంగకు విలువేముంది, విలువేముంది.
ఘల్లు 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 మంటూ మెరుపల్లే తుళ్ళు.
జల్లు జల్లు జల్లున ఉప్పొంగు నింగి ఒళ్ళు.
చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఫ్రెండ్స్ అందరూ ఎవరి సీట్లలో వాళ్ళు కూర్చోండి. గ్రూప్ రెడీగా ఉండండి. ఇచ్చేవారు మనం సార్ని ఒక
ఇటు కొందరు రావాలి. ఓకే చూడండి
ఇచ్చేవారు
కాదండి, వెనుక ఉన్న టీచర్స్ కూడా కవర్ అవ్వాలి. ఇంకా చాలా ఉన్నాయి, ఫ్లాషెస్ ఉన్నాయి, మెమంటోస్ ఉన్నాయి. Please understand me.
Please అందరు క్లాప్స్ ఎంకరేజ్ చేయండి ప్లీజ్.
ఇష్యూస్ అయినా మనకి తీర్చేవారు. ముఖ్యంగా మనం గర్ల్స్ అందరం కాబట్టి.
మేడం.
ఏం అడ్జస్ట్మెంట్స్ చేసుకోవద్దు, మాట్లాడొద్దు, కాస్త స్మైల్ ఇవ్వండి అంతే.
All the joy, we miss you. లోన శీలపై చల్లిన ఇంకు చుక్కలు, ఫస్ట్ బెంచిలోన మున్నిపై వేసిన పేపరు ఫ్లైటులు, రాధ జళ్ళో నుంచి రాబర్టు లాగిన రబ్బరు బ్యాండులు.
అమ్మకంటూ లేని పాసం నేస్తమల్లే అల్లుకుంది.
సదరదు.
మేము 1993, 1994 సంవత్సరంలో ఇక్కడ లక్షపేటలో బాలికల ఉన్నత పాఠశాలలో 10వ తరగతి పూర్తి చేసుకున్నాము. 32 సంవత్సరాల తర్వాత మేము ఈరోజు పూర్వ విద్యార్థులందరం కలిసి ఇక్కడ ఆత్మీయ సమ్మేళనం జరుపుకుంటున్నాము. చాలా సంతోషంగా ఉంది. అందరి మా మిత్రులందరూ చాలా దూర దూర ప్రాంతాల నుంచి వచ్చారు. మా ఉపాధ్యాయులు కూడా వచ్చారు. వాళ్ళందరినీ కలిసి ఆనందంగా జరుపుకుంటున్నాం. ఈరోజు చాలా ఆనందంగా ఉంది.
1993-94 ఎస్ఎస్సి బ్యాచ్ అందరం కలిసి ఇక్కడ కలుసుకోవడం జరిగింది. ఇది ఒక కన్నుల పండగగా ఉంది మాకు ఈ ఆత్మీయ సమ్మేళనం అనేది. మా మిత్రులు చాలా దూర ప్రాంతాల నుండి వచ్చారు. స్నేహితులు మరియు టీచర్లు అందరూ కూడా ఇక్కడ 30 ఏళ్ల తర్వాత మళ్ళీ మేము కలుసుకోవడం చాలా చాలా ఆనందంగా ఉంది. మళ్ళీ ఇటువంటి వేడుకలు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అందరికీ ధన్యవాదాలు.
ఏ పర్లేదు కానీ చెప్పండి.
1993-94 10వ తరగతి పూర్తి చేసుకొని మళ్ళీ 30 ఏళ్ల తర్వాత మా అందరి యొక్క కలయికతో చిన్ననాటి స్మృతులను, టీచర్లను కలవడం నిజంగా మా అదృష్టంగా భావిస్తూ, ఈ పాఠశాలలోనే చదువుకొని ఈ పాఠశాలలోనే ఈనాటి వేడుకను జరుపుకున్నందుకు మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. Thank you.
మేము ఇక్కడ లక్షపేటలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 93-94 సంవత్సరంలో ఎస్ఎస్సి బ్యాచ్ కంప్లీట్ పూర్తి చేసుకున్నాము. మరి ఇన్ని సంవత్సరాల తర్వాత మేమందరం ఇక్కడ మళ్ళీ gettogether అయినాము. మా ఉపాధ్యాయులు కూడా అందరూ వచ్చారు. వాళ్ళని చూసి మేము చాలా సంతోషంగా ఫీల్ అయినాము. అందరి యొక్క జ్ఞాపకాలు అన్ని నెమరు వేసుకుంటూ ఈ రోజు అంతా మేము చాలా సంతోషంగా గడపబోతున్నాము. Thank you.